నా పేరు నూతలపాటి శబరీష్ శర్మ. నేను కుక్కలగుంట మహాలక్ష్మి గుడి ప్రధాన అర్చకుడిని. ఇక్కడ ప్రతి అమావాస్య సందర్భంగా మామూలుగా కుంకుమ పూజ కార్యక్రమాలు అటువంటి జరుగుతాయి. కానీ ఇప్పుడు అమావాస్య సందర్భంగా చాలామంది తాంత్రికార్థంలో తెలిసి తెలియకుండా కూడా క్షుద్ర పూజా కార్యక్రమాలని వారు ఎటువంటి మంత్రశక్తిని పొందాలనేసి ఎట్లాగైనా కానీ అమ్మవారిని శుభానికి ఉపయోగించవలసిన సందర్భాల్లో కూడా అశుభ కార్యక్రమాలకి వాడుకుంటూ తాంత్రికార్థం చేయటం వల్ల కాళికాదేవి కానీ ప్రత్యంగిని కానీ ఉపదేశనానుష్ఠాన మంత్రాలు చేసి దాన్ని సవిష్ఠానంలో పెట్టుకోకుండా మామూలుగా వ్యతిరేక మంత్రార్థానంతో చేసి దాన్ని శుద్రపాదకానికి వాడుతారు. అంటే చెడు ప్రయోగాలకి ఎక్కువగా వినియోగించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు ఎటువంటి పరిస్థితుల్లోనూ చేసే ఒక కార్యక్రమంలో నియమ నిబంధనలు తెలుసుకొని వాటికి సంబంధించినట్లు వివరంగా తెలియజేసుకోవాలి. అప్పుడే ప్రత్యంగిని కాళికాదేవి ఉపాసనా మంత్రానుష్ఠానాలు చేయటానికి కొంచెం ఆలోచించుకొని ఎవరు చేసినా కానీ చేసే కార్యక్రమాల్లో మనం ఏ కార్యక్రమం చేస్తున్నాం, మంచి కార్యక్రమం చెడు కార్యక్రమం అని తెలుసుకొని చేయవలసిందిగా తెలియజేస్తుంది.
జనరల్గా ఇప్పుడు ఈ యొక్క అమావాస్య రోజు నెగటివ్ ఎనర్జీలు అనేవి యాక్టివ్లో ఉంటాయి అంటారు, నిజమేనాది?
నిజమేనండి. మనకి ఎట్లాగైతే ఇప్పుడు మనం శుభాన్ని ఎలాగైతే చూస్తామో అశుభాన్ని కూడా అలాగే, అలాగే మంచి ఎలా చూస్తామో చెడు కూడా అలాగే ఉంది. మనకి కనపడలేదు కదా అని చెప్పి చెడు లేదని చెప్పలేము. కానీ చెడు ఉన్నా కానీ దాన్ని వాడే రకంగా వాడాలి. తాంత్రికార్థంలో ఇప్పుడు అందరూ కూడా శుద్ర తాంత్రికాలు చేయటాలు, చేతబడులు చేయటాలు, బాణావతి ఇటువంటి సంపూర్ణ వాడు చేస్తారు. వాటన్నిటికీ కూడా రుద్రజాన మంత్రాలలోనే ఉపదేశం చేసుకొని వాటిని అపసవ్యంగా చేస్తారు. అందువల్ల అది తాంత్రికార్థ విద్య అంటారు.
ఈ క్రియల వల్ల ఏమైనా నష్టం ఉంటుందా?
ఖచ్చితంగా నష్టకారకం లేదు, చేసే వాళ్ళకి ఉంటుంది.
చేసే వాళ్ళకు ఉంటుందా, చేయించుకునే వాళ్ళకు ఉంటుంది?
వారు చేసే కార్యక్రమంలో ఏదైనా శుభకార్యాలు చేసేటప్పుడు దాంట్లో తప్పు ఒప్పులు జరిగినా కానీ ఏ అమ్మవారైనా అయ్యవారైనా క్షమాపణ ఇచ్చి ఉంటుంది. అదే ఈ అశుభ కార్యక్రమాలు ఈ తాంత్రిక విద్యలు చేసేటప్పుడు ఏదైనా తేడాలు వచ్చిందంటే చేసిన వారికి ఇబ్బంది, వారు మృత్యువాత కూడా పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, కాలు చేయి పడిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇట్లాంటివి చాలా ఉన్నాయి ఈ రోజు.
కాకపోతే ప్రత్యేకంగా అవి అమావాస్య అప్పుడే ఎక్కువ జరుగుతాయంట, ఎందుకని?
అమావాస్య రోజు అంటే ఎట్లాగైతే చంద్రుడు మామూలుగా పౌర్ణమికి చంద్రుడు ఎంత నిండు పౌర్ణమిగా ఉంటాడో అమావాస్య రోజు ఆ చంద్రుడు బింబం కనపడదు. ఆ కనపడడం వల్ల అమావాస్య రోజు ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీస్ అనే దానికి నరదిష్టి దీటాలు చాలా మంది మనకు కూడా ఇలా ముందు రోడ్లలో చూస్తుంటాము. నిమ్మకాయలు ఎండుమిరపకాయలతో దిష్టి తీయటాలు ఇట్లాంటివన్నీ నెగిటివ్ ఎనర్జీకి ముఖ్యంగా కారణం అమావాస్య. అమావాస్య ఎందుకంటే ఆ రోజు చంద్రబింబం ఉండదు. ఆ చంద్రబింబం లేని కారణంగా చంద్రబింబం ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా మనకి ఎట్లా పాడి పంటలు అన్నింటి అభివృద్ధి చెందుతాయో చంద్రబింబం లేని అమావాస్య నాడు ఆ తాంత్రిక విద్యలు చేయటానికి సంపూర్ణమైన దినం అని చెప్పి భావిస్తారు. ఆ అమావాస్య కూడా మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఈ మూడు దినాల్లో కనుక రావడం వల్ల అది విశేషమైన పవర్తో ఉంటాయి కాబట్టి దానికి తాంత్రికార్థాలు ఎక్కువగా చేసే అవకాశాలు ఉంటాయి.
అమావాస్య రోజు ఎక్కువ అట్లాంటి పూజలు చేసే వాళ్ళు ఎక్కువ దీన్ని ఆశ్రయిస్తారంట, కరెక్టేనా?
దేన్ని ఆశ్రయిస్తారని మీరు అడిగేదానికి ఒక్కొక్క వాళ్ళు వారి వారి శత్రువుల నుంచి వారు ఎవరైనా వాళ్ళు కీడు చేయాలన్నా కానీ వాడికి సంబంధించిన వాడి గురించి చేస్తారు ప్రధానంగా.
Seven T V channel Nellore, please.
మీ మీ పేరండి?
మా పేరు నూతలపాటి శబరీష్ శర్మ, కుక్కలగుంట మహాలక్ష్మి గుడి ప్రధాన అర్చకులు.
Thank you.